బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ లో ఒక నెల పాటు బీసీ విద్యార్థులకు ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు డాక్టర్ MPV ప్రసాద్ తెలిపారు. Hyderabad School of Banking and Finance శిక్షణ సంస్థ ద్వారా బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ లో బీసీ విద్యార్థులకు ఒక నెలపాటు నాన్ రెసిడెన్షియల్ ఉచిత శిక్షణ ఇవ్వనున్నట్లు BC Study Circle Director Doctor MPV Prasad ఒక ప్రకటనలో తెలిపారు. శిక్షణ పూర్తి చేసుకున్న అభ్యర్థులకు ప్రైవేటు బ్యాంకుల్లో ప్లేస్మెంట్ కల్పిస్తారని ఆయన తెలిపారు. డిగ్రీ పూర్తయిన 26 సంవత్సరాలలోపు వయసు ఉన్న అభ్యర్థులు అర్హులని ఆయన తెలిపారు. ఈ నెల 15వ తేదీ నుంచి ఏప్రిల్ 8వ తేదీ వరకు దరఖాస్తులను ఈ క్రింది వెబ్సైట్ www.tgbcstudycircle.cgg.gov.in అనే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాలని ఆయన తెలిపారు. అభ్యర్థి తల్లిదండ్రుల వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000, పట్టణ ప్రాంతాల్లో 2 లక్షల లోపు ఉండాలని ఆయన తెలిపారు. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్ ద్వారా పరీక్ష ఉంటుందని, పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా 30 మందిని ఎంపిక చేస్తారని ఆయన తెలిపారు. మరింత సమాచారం కోసం మా ఫోన్ నెంబర్ 04029303130ని సంప్రదించాలని ఆయన కోరారు.